హాయ్ అండి, welcome to my channel. మజ్జిగతో అంటే మజ్జిగ ఈ విధంగా తాగి ఎన్ని కేజీలు రెండు వందల కేజీలు పొట్ట ఉన్నా కానీ, కొవ్వు పొట్ట చుట్టూరు చేరుకుపోయినా కానీ ఈ విధంగా తగ్గించుకోవచ్చండి. అది ఎలానో చెప్తాను. మిరియాలు ఇప్పుడు నేను ఎన్ని వేసుకుంటున్నానో చూస్తున్నారు కదా. ఒకసారి పూర్తిగా వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. పొట్ట చాలా బాగా తగ్గుతుంది. ఇది ఆయుర్వేదంలో ఉందండి, ఊరికే ఈజీగా చెప్పడం కాదు. మీ మీరు ట్రై చేయండి, ట్రై చేసి మీరు అప్పుడు చెప్పండి. మిరియాలు నేను వేసుకున్నంత వేయండి, మెంతులు కొద్దిగా వేయండి. ఒక అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఈ మూడు వేసిన తర్వాత స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించండి. మాడచొద్దు. వెంటనే అంటే కొద్దిగా మంట తగలంగానే మనకి సెగ వచ్చేస్తుంది. ఆ తర్వాత స్టవ్ కట్టేసి ఆ వేడి మీదే ఉంచండి, మంచి రంగు వస్తుంది, వేగిపోతాయి. అలా వేగిన తర్వాత తీసి చల్లార పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తగా మనం ఇది పొడి చేసుకోవాలి. ఇది మీరు ఎక్కువ మొత్తంలో కూడా చేసుకోవచ్చండి. ఒక గాజు సీసాలో భద్రపరచుకోవచ్చు, ఎందుకంటే ఇది మనం డైలీ రోజు తాగాలి కాబట్టి. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకొని వచ్చాను. మెత్తగా పొడి చేసుకోండి. ఒకవేళ మెత్తగా పొడి అవ్వకపోతే బాగా జల్లించండి. జల్లించి బాగా మెత్తగా మన మైదా పిండి ఏ విధంగా ఉంటుందో అంత మెత్తగా మనకు అవ్వాలి. అది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇది పుదీనా, పుదీనా కొద్దిగా తీసుకున్నాను, బాగా కడిగి ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నానండి. మజ్జిగ మనం డైలీ ఎలా తాగుతామో ఆ విధంగా మజ్జిగ మనం డైలీ తీసుకుంటాం. సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా తీసుకుంటాం. ఇప్పుడు మీరు తీసుకునే మజ్జిగ నేను చెప్పినట్టుగా మీరు తీసుకోండి. వే బాగా బరువు ఉన్న వాళ్ళు, పొట్ట ఉన్న వాళ్ళు, పొట్ట చుట్టూ కొవ్వు ఉన్న వాళ్ళు, ఆ తర్వాత సైడ్ భాగంలో బాగా పొట్ట ఊగిపోతూ ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే డ్రెస్ వేసుకున్న, శారీ కట్టుకున్న, లేదా మగవాళ్ళైనా కానీ షర్టు వేసుకుంటే ఆ బటన్స్ ఆ పొట్టకు అడ్డొచ్చి చూడ్డానికి మొహం అందంగా ఉన్నా పొట్ట వచ్చేసరికి అందంగా లేకపోతే మనం వేసుకున్న డ్రెస్ మొత్తం కూడా అందం ఉండదండి, మనం అందం అనిపించం. అందుకని ఏ మనిషికి కూడా పొట్ట అన్నది ఉండకూడదండి, అలాగే లావు కూడా ఉండకూడదు. ఇది బాగా తగ్గిస్తుంది. ఇప్పుడు నేను పుదీనా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇది కొత్తిమీర, కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. కడగండి, ఏదైనా కానీ కడిగిన తర్వాత కట్ చేయండి. కట్ చేసిన తర్వాత కడగకూడదండి ఏ ఆకుకూర కూడా. కట్ చేయక ముందు కడిగి కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసి ఇది కూడా పక్కన పెట్టుకొని కరివేపాకు ఇప్పుడు నేను తీసుకుంటున్నాను అండి. కరివేపాకు కూడా ఇంతే, ఎంతైతే అన్నీ గుప్పుడు గుప్పుడే తీసుకున్నాను, అవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోండి. కరివేపాకు కూడా ఒకవేళ కట్ చేయడం ఇష్టక ఇష్టం లేకపోయిందనుకోండి, కరివేపాకు వేసేసేయండి అలాగా. కానీ పుదీనా కొత్తిమీర ఖచ్చితంగా కట్ చేసుకోవాలి, దాని ఫ్లేవర్ అన్నది మనకి మజ్జిగలో దిగాలి. అందుకని మీకు మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఆయుర్వేదానికి సంబంధించినవే వీడియోస్ వస్తాయి, జెన్యూన్ వీడియోస్, అలాగే రిజల్ట్ ఉన్న వీడియోస్ మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను. లేని అస్సలు అప్లోడ్ చేయట్లేదండి. ఇలా ఇది కూడా కట్ చేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకొని మామూలుగా మన ఇంట్లో మజ్జిగ అంటే పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు పుల్లగా ఉన్నది మాత్రం వాడకండి. ఈరోజు పెరుగు ఏదైతే మనం తోడేసుకున్నామో ఆ పెరుగు మాత్రమే తీసుకోండి. తీసుకొని పెరుగు ఇప్పుడు మీరు మనం ఒక మనిషికి మనకి ఎంత మజ్జిగ కావాలో అంత పెరుగు మనం తీసుకున్నాం కదా. తీసుకున్న తర్వాత ఆ కొత్తిమీర, ఆ పుదీనా, కరివేపాకు మనం కట్ చేసుకున్నవి అందులో వేసేసేయండి పెరుగులో. ఇంకా నేను మజ్జిగ చేయలేదు, పెరుగు తీసుకున్నాను. అందులో వేసుకున్న తర్వాత మనం చాలామంది పంచదారతో మజ్జిగ తాగుతూ ఉంటారు. కానీ పొట్ట తగ్గాలంటే పంచదారతో తాగొద్దండి, ఉప్పు మాత్రమే వేసుకోవాలి. అందుకని సాల్ట్ వేసాను. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకొని వచ్చాను చూసారా పొడి, ఆ పొడి ఒక స్పూన్ నిండా వేసుకోండి. నేను ఇప్పుడు కొంచెం ఆ సగం చేద్దాం అన్న ఉద్దేశంతో అర స్పూన్ వేసాను, కానీ నేను నిండా చేస్తున్నాను. అందుకని ఒక స్పూన్ ఖచ్చితంగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు మజ్జిగలాగా ఈ ఆకులన్నీ ఆ పెరుగులో బాగా ఫ్లేవర్ దిగేలాగా మజ్జిగతో నీళ్లు పోయకుండా ఒకసారి కొట్టండి. సాల్ట్ మాత్రం వేసుకోండి, పంచదార వేయొద్దు. ఇలా చేసుకుంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చు. పంచదార అయితే వాళ్ళు తాగకూడదు కదా. కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళు ఇది ఇది ఈ మజ్జిగ తాగారనుకోండి, వాళ్ళకి చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇందులో షుగర్ ఉన్నవి షుగర్ ఉన్న వాళ్ళకి కంట్రోల్ అయ్యేవి కూడా మనం ఇందులో వేసుకున్నాం కాబట్టి ఇబ్బంది లేదు, ఎవరైనా తాగొచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తాగే మజ్జిగ. ముఖ్యంగా రెండు వందల కేజీల మనిషి ఉన్న పొట్ట బరువు అయినా కానీ వాళ్ళైనా కానీ తాగే మజ్జిగ అనమాట. మీరు ఎప్పుడు తాగాలనుకుంటున్నారో నీళ్ళు ఆ విధంగా మీరు ఈ మజ్జిగ తాగేసేయండి ఆ ప్లేస్లో. ఇప్పుడు నీళ్ళు తాగాలి, నాకు దాహం వేస్తుంది, నేను ఇప్పుడు నీళ్ళు తాగుతాను. నీళ్ళు తాగొద్దు, ఒక గ్లాసులో మీరు ఇది వడపోసేసుకొని ఆ మజ్జిగ తాగేసేయండి. ఎందుకు వడపోయమంటున్నానంటే కొంచెం ఒక గంట మనం ఇది పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఆ ఆకుల ఫ్లేవర్ అంతా అందులో దిగిపోతుంది. మజ్జిగ వంతు మనం గిలకొట్టాం కాబట్టి ఇంకా ఫ్లేవర్ అనేది ఆకుల్లో ఏమి ఉండదు, మొత్తం మజ్జిగలో దిగిపోయింది. నేను ఒక గంట అలా పక్కన పెట్టాను చూసారు కదా. ఇప్పుడు ఇందులో ఏం లేదు. నేను ఇప్పుడు మజ్జిగ వడపోయకుండానే తాగడానికి ట్రై చేశాను, కొన్ని తాగేశాను. కాకపోతే కొంతమందికి ఇష్టపడకపోవచ్చు కదా, ఆకులు ఉన్నాయి అడ్డంగా తాగకపోవచ్చు. అలాంటప్పుడు మజ్జిగ వడపోసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని మజ్జిగ తాగాలనుకున్నప్పుడల్లా, నీళ్ళు తాగాలనుకున్నప్పుడల్లా మజ్జిగ తాగేసేయండి. మీరు బరువు నిజంగా ఒక నెలలో తగ్గకపోతే అప్పుడు అడగండి. మజ్జిగే కదండి, ఇందులో ఏముంది, అన్నీ మనం రోజు తినే ఐటమ్సే కదా. ఈ విధంగా మీరు వాడండి, మీరు పొట్ట తగ్గండి. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికి షేర్.